ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రయాణించాలని, తద్వారా ప్రమాదాలు నివారించవచ్చని ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గురువారం ఉదయం mangalagiri మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. తొలుత mangalagiri court ప్రాంగణాల వద్ద senior civil judge Nagaraju, junior civil judge C H Ramakrishna, additional junior civil judge K Suresh Babu, bar association president Srungarapati Balamuralikrishna, motor vehicle ఇన్స్పెక్టర్లు V Vijayasarathi, P Pavan Kumar, town rural ఎస్ఐలు, సీనియర్ న్యాయవాదులు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ కోర్టు ప్రాంగణాల నుంచి గౌతమ్ బుద్ధ రోడ్లో అంబేద్కర్ విగ్రహం వైపు నుంచి ట్రావెలర్స్ బంగ్లా చేరుకుని మళ్లీ గౌతమ్ బుద్ధ రోడ్లో ఎన్ఆర్ఐ వరకు ర్యాలీ కొనసాగి తిరిగి కోర్టు ప్రాంగణాల వద్దకు చేరుకుంది. బైక్ ర్యాలీ ప్రారంభ సందర్భంగా senior civil judge Nagaraju, junior civil judge C H Ramakrishna, additional junior civil judge K Suresh Babu తదితరులు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన mangalagiri court ప్రాంగణం నుండి నేతన్న సర్కిల్ దాకా మనం హెల్మెట్స్ ధరించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క బైక్ ర్యాలీ నందు mangalagiri కోర్టుకు సంబంధించినటువంటి న్యాయ అధికా న్యాయాధికారులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్సు, మిగతా ప- పబ్లిక్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము టూ వీలర్స్ డ్రైవ్ చేసేటటువంటి వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపవలసిందిగా అందరికీ తెలియజేయడం కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా వాహనాన్ని నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి నడపవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతున్నది. ప్రమాదాల నుంచి నివారించడానికి, ప్రమాదాల్లో యొక్క ఎఫెక్ట్ తగ్గడానికి కోసము హెల్మెట్స్ అందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగినది.
ర్యాలీ అనేది మనం మొత్తం mangalagiriలో ఉన్న బైక్ రైడర్స్ అందరికీ ఒక సందేశాన్ని పంపిస్తున్నాము. ప్రతిరోజు వాళ్ళు న- బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి బైక్ నడపాలి, వాళ్ళ ప్రాణాల కోసం. అలాగే వారింట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తుంటారు వాళ్ళ కోసం. అందుకోసం ఖచ్చితంగా హెల్మెట్ ధరించి నడిపే బైక్ నడపాల్సిందిగా కోరుచున్నాను. అలా కానిచో వాళ్ళు శిక్షార్హులు అవుతారు. ఖచ్చితంగా పోలీసులు కేసు నమోదు చేస్తారు. ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదని కోరుతున్నాను. Thank you.
న్యాయమూర్తులకు, అట్లాగే president, secretary, other members of bar association అందరికి కూడా, అట్లాగే కోర్టు సిబ్బంది అందరికి కూడా నమస్కారం. ఇవాళ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ యొక్క ఆదేశానుసారం, అట్లాగే జిల్లా న్యాయాధికార సంస్థ వాళ్ళ ఆదేశానుసారం ఈరోజు మండల న్యాయ సేవాధికార కమిటీ వాళ్ళు ఈ యొక్క బ్యాక్ బైక్ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశము, ఎక్కువగా ప్రమాదాలు జరిగినప్పుడు హెల్మెట్ ధరించకుండా ఉన్నందువల్ల ఎక్కువ శాతం మంది ప్రమాదాలు జరిగినప్పుడు చనిపోవడానికి కారణమవుతుంది. దానివల్ల కుటుంబ సభ్యులు వాళ్ళు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ర్యాలీ ద్వారా మెసేజ్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశము హెల్మెట్ ధరించండి, మీ యొక్క ప్రాణాలను కాపాడుకోండి అనే నినాదంతోనే ఈ యొక్క బైక్ ర్యాలీ చేస్తున్నాము. అంతేకాకుండా ఎక్కువ మంది ఇప్పుడు ఈ స్టాటిస్టిక్స్ గణాంకాలు చూసినట్లయితే సుమారుగా వంద మంది యాక్సిడెంట్లో చనిపోతే తొంభై మంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినందువల్ల చనిపోతున్నారు. కాబట్టి దాని యొక్క ముఖ్య ఉద్దేశము మెసేజ్ పబ్లిక్ పంపించాల ఉద్దేశంతోనే ఈ యొక్క బైక్ ర్యాలీలు నిర్వహిస్తున్నాము. అట్లాగే పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు అవేర్నెస్ కల్పిస్తారు. తర్వాత ఏదైనా సరే ఎవరైనా వైలేట్ అయినా సరే అయితే బైక్ నడిపేటప్పుడు వాళ్ళు కానీ హెల్మెట్ కానీ ధరించకుండా కానీ ఉంటే కనుక కేసులు కూడా నమోదు చేసి కోర్టులో ప్రవేశపెడతారు. ముందుగా వాళ్ళకి ఫైన్ ద్వారా అవేర్నెస్ కల్పిస్తాము. లేకుండా మళ్ళా కానీ సెకండ్ ఆర్ థర్డ్ టైం కానీ చేస్తే కనుక జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం కోసమే ఈ యొక్క బైక్ ర్యాలీని ప్రవేశిస్తున్నాం. అందరికీ ఈ యొక్క మెసేజ్ పంపిస్తున్నాము. అందరూ వినియోగించుకొని హెల్మెట్ ధరించి మీ యొక్క ప్రాణాలు కాపాడుకుంటారని చెప్పేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
Helmet పెట్టుకోవటం వలన జరిగే లాభాలు ఏంటి, లేకపోవటం వలన ఇటీవల కాలంలో మన బార్ అసోసియేషన్ మెంబర్స్ ఇద్దరు యాక్సిడెంట్కి గురై చనిపోవటం జరిగింది. వాళ్ళు కుటుంబాలు అనాథలుగా మిగిలిపోవాల్సి వచ్చింది. మరి దీన్ని పురస్కరించుకుని కూడా అట్లాగే ఇటీవల కాలంలో చట్టాలు కూడా కఠినతరం చేశారు. మేము ఇటు ద్వారా మోటార్ వెహికల్ యాక్ట్లో దాంట్లో ఈ హెల్మెట్ లేనట్లయితే అట్లా కఠిన శిక్షలు పనిష్మెంట్ ఎక్కువగా అవటం జరుగుతూ ఉంది. తర్వాత ఈ అందరూ కూడా ఇటీవల మన హైవే ఉండటం వలన వాళ్ళందరూ చాలామంది ఈ బైక్ రైడర్స్ పోతూ ఉంటారు. హెల్మెట్ లేకపోవటం వలన ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని మనందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా బైక్ నడిపే ప్రతి ఒక్క రైడర్ కూడా హెల్మెట్ ధరించి ప్రజలందరికీ ఈ ప్రమాదాలను నివారించి వాళ్ళ కుటుంబాలు అనాథలుగా కాకుండా ఉండేట్టుగా చూసుకోవాల్సిందిగా మనవి చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
చేస్తున్నటువంటి హెల్మెట్ ర్యాలీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజలను చైతన్య చైతన్యవంతం చేయడం అనేది, ప్రమాదాల నివారణ. తద్వారా ఏంటంటే వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళకి కానీ జరిగేటువంటి నష్టాన్ని తగ్గించాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి అనేది.
ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇక్కడి నుంచి mangalagiri టౌన్లో ప్రతి ఒక్కరూ బైక్లో వెళ్ళే వాళ్ళు హెల్మెట్లు ఖచ్చితంగా ధరించాలా. ఎందుకంటే వాళ్ళకు నమ్ముకుని వాళ్ళ కుటుంబం చాలా రోడ్డు మీద పడే అవకాశం ఉంది. కాబట్టి హెల్మెట్లు ధరిస్తే ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా వాళ్ళ కోసం వాళ్ళని నమ్ముకున్నటువంటి వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు క్షేమంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఏ విధంగా ఫోన్ అయితే మర్చిపోకుండా తీసుకెళ్తామో ఆ విధంగానే హెల్మెట్ కూడా మర్చిపోకుండా తీసుకోవాల్సిందిగా అందరికీ ప్రాధేయపడుతున్నాము. Thank you very much.
నా తోటి న్యాయవాదులు చేసిన అందరికీ నా నమస్కారం. ఈ హెల్మెట్ నేను దాదాపుగా ఒక నాలుగు వందల కేసులు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు చేసి ఉంటాను. నా అనుభవంలో ఎక్కువ డెత్లన్నీ టూ వీలర్స్ మీద హెడ్ ఇంజరీ వల్లే జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్ జరిగినా కూడా హెడ్ ఇంజరీ అయిన వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ సర్వైవ్ అవుతున్నారు. పోలీస్ కేసులు శిక్షల సంగతి కాదు, మన ప్రాణ రక్షణ కోసం ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ ధరించడం అనేది మీ మీకు అవసరం. చట్టాల తర్వాత హెల్మెట్ పెట్టుకొని ప్రమాదం జరిగినా కూడా సర్వైవ్ అయిన వాళ్ళు నా నా నాలెడ్జ్లో అనేకమైన కేసులు ఉన్నాయి. తర్వాత మైనర్స్కి వెహికల్ ఇచ్చినందువల్ల పేరెంట్స్కి ఇప్పుడు పనిష్మెంట్ పెట్టారు కాబట్టి పెద్దవాళ్ళు ఉన్న తల్లిదండ్రులు మా వినతి, చిన్నపిల్లలకు బళ్ళు ఇవ్వమాకండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన mangalagiriలో ఆనరబుల్ జడ్జెస్ గారి ఆధ్వర్యంలో మరియు బార్ అసోసియేషన్ వారు అడ్వకేట్స్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంటు, రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత తెలపటం కోసం, దానివల్ల జరిగే ప్రమాదాలను నివారించటం కోసం, అవేర్నెస్ చేయటం కోసం ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా హెల్మెట్ను తప్పనిసరిగా వాడి వారి ప్రయాణాన్ని సురక్షితంగా చేయాలని, దాని ఆవశ్యకతను గురించి కూడా ఈరోజు అందరం తెలియడం ఆనరబుల్ జడ్జెస్ కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలని ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారికి మరియు వారి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Helmet వారోత్సవాలు జరగటం నిజంగా ఆశించదగిన విషయం. రీసెంట్గా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు కూడా ఇద్దరు అడ్వకేట్స్ యువకులే కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోయారు. కోటేశ్వరరావు గారు అయితే మరీ దారుణమైన పరిస్థితి, అందరం చాలా ఇదయ్యాము. రెండోసారి రీసెంట్గా చనిపోయిన అతను కూడా బ్రెయిన్ డెడ్, కేవలం హెల్మెట్ లేకపోవడం చనిపోయాడు. ఇది మేము విషయంలో మేము చాలా చింతించాము. అందుకని ప్రతి వ్యక్తి బండి తీసుకొని బయటకు వచ్చేటప్పుడల్లా ఊళ్ళో తిరిగినా బయటకు వెళ్ళినా హెల్మెట్ తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాం. దీన్ని పోలీసు వాళ్ళు కూడా సహకరించండి. పనిష్మెంట్ కాకుండా పనిష్మెంట్ డబ్బులు తీసుకొని అక్కడ హెల్మెట్ కొని ఆయనకి ఇచ్చే విధానం కొద్దిగా ఆలోచించి పోలీసు వాళ్ళు గట్టిగా చర్య తీసుకుంటే అది పరిష్కారానికి చాలా దగ్గరగా ఉంటుంది. ముందు పోలీసు వాళ్ళు కానీ ఆర్టీఓ గారు కానీ అలాగని ఎవరికి వాళ్ళు అనుకొని దయచేసి అందరూ దీన్ని ఫాలో అవ్వాలని, హెల్మెట్ ప్రతి ఒక్కరు ధరించాలని కోరుకుంటున్నాం. Thank you very much.
పోవడం, ఎదుటివారి తప్పులు గ్రహించకపోవడం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతిని కఠినంగా పాటించకపోవడం, తగిన విశ్రాంతి పట్ల జాగ్రత్త వసరు, సీట్ బెల్ట్ విధిగా ధరించకపోవడం, వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడటం, హెల్మెట్ను ధరించకపోవడం. జీవితం చాలా చిన్నది, దానిని పరిమిత యత్నం చేయకండి. నిర్లక్ష్యంగా ఉంటే నిండు జీవితానికి జాగ్రత్తగా ఉండి నడపండి. మేలైన మార్గం. మేలైన మార్గం.
రహదారి లేదా పాదచారులు రోడ్డు దాటే ప్రదేశంలో డ్రైవర్ వాహన వేగం తగ్గించవలెను. పాదచారుల రహదారి హక్కును గమనించి వాహనం నడపవలెను. వాహనమును నడుపుచున్నప్పుడు ఇవ్వవలసిన సంకేతాలు కుడి, ఎడమ, ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయవలెను. తప్పనిసరిగా ఎదురెదురు వాహనాలు ఢీకొనడం, ఆగిన వాహనాలను ఢీకొనడం, ప్రమాదాలను ఊహించలేకపోవడం, ఎదుటి వారి తప్పులను గ్రహించకపోవడం. డ్రైవర్లు ఎవరిది తప్పు, ఎవరిది అని ఆలోచించటం ప్రమాదం జరగకూడదు అనే ధ్యేయంతో సురక్షిత ప్రయాణం రవాణా.